Welcome to Namsari. ఈరోజు నేను దొండకాయ fry చూపించబోతున్నా. ఈ దొండకాయ fry మనము అన్నం, చపాతీ, పూరి ఇలాంటి వాటిలోకి చాలా బాగా ఉంటుంది. మనం ఇలాగే అన్నంలోకైనా కలుపుకొని తినొచ్చు. మరి ఈ దొండకాయ ఫ్రైని నేను ఎలాగ చేశానో తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇక్కడ నూనె వేసుకొని అందులోకి మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. అలాగే దీంతో పాటుగా కరివేపాకు కరివేపాకు కొద్దిగా మీ దగ్గర ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే మనకి ఈ దొండకాయకి ఫ్రై బాగా ఉంటుంది, నీకు టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే ఎండుమిర్చి వేసుకుంటున్నా, మనకి కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక రెండు వేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు దొండకాయని వేసేసుకోవడమే. ఈ దొండకాయని మనకి ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అర్ధచంద్రాకారంలో కట్ చేసుకున్నాను. పలుచగా వచ్చేలాగా మనం కట్ చేసుకుంటే మనకి బాగా బాగా ఫ్రై అవుతుంది. అలాగే నీకు త్వరగా మెత్తబడుతుంది. మనకి అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టుకొని మనము వీటిని మనం బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని మనము మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే దొండకాయ కరకరాలాడుతుంటుంది కాబట్టి కొద్దిగా మనకి మెత్తబడాలంటే ఇలాగ మూత పెట్టుకుంటూ ఒక రెండు మూడు సార్లు ఇలాగ మనం ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. పసుపు అంతా బాగా పట్టేలాగా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు మనం ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి. మరీ ఎక్కువ వేసుకొని మనం ఉడికించినామనుకో టేస్ట్ అంతా పోతుంది. అందుకోసమే కొద్దిగా వేసుకొని ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మనము లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే తర్వాత అయినా కూడా ఇంకొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడికించుకోండి. కానీ అన్నీ ఒకేసారి వేసుకోవద్దండి. చూడండి, ఇందులోకి పల్లీలు, నువ్వులు, అలాగే వెల్లుల్లి వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను నేను.
ఐదు నిమిషాల తర్వాత మనకి మనం వేసినటువంటి వాటర్ మొత్తం ఇంకిపోయినా చూడండి, కొద్దిగా నీకు లైట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ, మరీ ఎక్కువ వేయలేదు, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఒక పెద్దదైనా వేసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయ వేసుకొని మనం ఈ ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుంటున్నా. వేసుకొని ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మనం ఈ ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఇలాగే మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదండి. డీప్ ఫ్రై కాకుండా మనం మామూలుగా ఇప్పుడు అన్నంలో కలుపుకొని తినడానికి అనుకూలంగా ఉండే విధంగా చేస్తాను. మనం ఇందులో కావాలనుకుంటే కొబ్బరి ఇలాంటిది కూడా వేసుకోవచ్చు, ధనియాలు మసాలా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ మసాలా ఏం వేయట్లేదు, కేవలం పల్లీలు, నువ్వులు అలాగే వెల్లుల్లి మాత్రమే వేసుకుంటున్నా. మిక్సీ పట్టేసుకు పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి కారం, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే తినలేం కదా, అందుకే నేను ఫస్ట్ కొద్దిగా వేసి చూస్తాను. ఒకవేళ కారం సరిపోలేదు అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. మొత్తం అంతా మనం కారం అంతా బాగా నీకు పట్టేలాగా దొండకాయకి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నాకైతే కొద్దిగా కారం తక్కువ అనిపించింది, అందుకే ఇంకొద్దిగా వేసుకుంటున్నా. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం అలాగే ముందుగా మనం మిక్సీ పట్టేసుకునేటువంటి పొడి ఉంది కదా, పల్లీలు, నువ్వులు, వెల్లుల్లి, వీటిని మొత్తం వేసేసుకోవాలి. మరి కొద్దిగా అనకుండా మొత్తం మనం ఎంత చూపించానో నేను అంత. ఇది పౌడరు ఎక్కువ ఉంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది అన్నంలో కలుపుకోవడానికైనా కూడా ఈ పొడి. అలాగే ఈ పొడిని మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను, మరీ మెత్తగా కాకుండా మనకి విత్తనాలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. అలాగా కలిపేసుకుని అలాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మనం కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఇది డైరెక్ట్గా అన్నంలోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు అంతా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర ఒక్కటి వేసుకొని మనం ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి అన్నంలోకైనా చల్లగా ఉండేటువంటి అన్నంలోకైనా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. ఇలాగా మీరు కూడా చిన్నగా కట్ చేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎంత బాగా ఉంటుందో మీకే తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.